మేషరాశి. ఈ రాశి వారికి అత్యుత్తమమైనటువంటి ఫలితాలు సాధిస్తారు. అనుకున్న కార్యాలతో సర్వ విఘ్నాలన్నింటినీ కూడాను జయప్రదం చేసుకుని ముందుకు వెళుతూ ఉంటుంటారు. ఎలాంటి ఆటంకాలు లేకుండా అనుకున్నటువంటి కార్యాలు సాధించి మనోల్లాసంతో ముందుకు సాగుతూ ఉంటుంటారు. ఇలాంటి శుభగడియల్లో దైవికపరమైనటువంటి చింతన గురించి ఎక్కువగా ఆలోచన ప్రారంభమవుతూ ఉంటుంది. అంతేకాక మానసికంగా ఉల్లాసం, ఉత్సాహం అనేటువంటిది అధికంగా వృద్ధి కలుగుతూ ఉంటుంది. ఇక విద్యార్థులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు ఈ ముగ్గురికి కూడాను చాలా వికాసవంతమైనటువంటి రోజు. అనుకున్నటువంటి కార్యాలు సకాలంలో నెరవేరడం, ఉద్యోగస్తులకు మంచి మన్ననలను పొందడం, వ్యాపారస్తులకు ఇతరుల పొగడ్తలతో నూతన వ్యాపారాభివృద్ధి ప్రారంభించాలని కోరిక కలగడం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.